చెట్ల వెనకాల దాక్కుని వాళ్ళ మాటలు వినసాగింది నక్క.
మిత్రులారా, ఇక మీదట మనం ఎప్పుడూ ఆ నక్క ఇంకా సింహం బారిన పడబోవడం లేదు. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ఈ మాయా చెట్టు ఆకులు ఉన్నాయి. అవును మిత్రులారా, ఇప్పుడు మనం ఈ చెట్టు ఆకుల నుంచి వచ్చే పాలని ఒక్క చుక్క మన కంట్లో వేసుకుంటే ఆ తర్వాత మన కళ్ళు ఎంత శక్తివంతమవుతాయంటే చాలా దూరం నుంచే ఆ నక్క సింహం వస్తే కనబడుతుంది.
ఇవన్నీ విన్న నక్క చాలా సంతోషించింది. వీళ్ళు ఖచ్చితంగా ఎప్పటికీ తప్పించుకోలేరు. అలాగని అక్కడ్నుంచి పరుగులు తీసింది నక్క. సింహం దగ్గరికి వచ్చి నక్క అక్కడ్నుంచి వెళ్ళిపోగానే కోతి ఇలా అంది.
మిత్రులారా, మనం అనుకున్న ఐడియా పని చేయబోతోంది. ఆ గుంట నక్క ఈ విషయాన్ని సింహానికి చెప్పడానికి వెళుతోంది.
అది విన్న జంతువులు సంతోషించాయి. పక్కన ఉన్న చెట్టులోకి వెళ్ళి అవి దాక్కున్నాయి.